Hi friends, ఇదిగోండి మా పాప అయితే టిఫిన్ తీసుకురమ్మందండి. పరోటా కావాలంది, తీసుకుందామని చెప్పి నేను టిఫిన్ సెంటర్కి వచ్చానండి. ఇక్కడ నేను ఒక పరోటా, ప్లెయిన్ దోశ తీసుకున్నానండి. ఇదేనండి టిఫిన్ సెంటర్, ఇక్కడ తీసుకున్నాను టిఫిను. ఇదేనండి టిఫిన్ సెంటర్. ఇక్కడైతే నేను రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటాను. ఇక్కడ టిఫిన్ చాలా బాగుంటుందండి. ఇక్కడ అల్లూరి సీతారాజు వంతెన అంటారు, పక్కనే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటాను నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను పాల ప్యాకెట్లను పెరుగు కప్పు తీసుకున్నానండి. ఇదే షాప్లో నేను రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటాను. పాలు అయిపోయినాయి, పాలు తీసుకురమ్మన్నారు, అందుకని తీసుకున్నానండి. ఇక ఇంటికి వెళ్తామండి.
ఏంటి, ఏం తీసుకొచ్చావు?
నేను చెప్పావుగా అమ్మాయికి పరోటా తినాలనిపిస్తుంది అంటానే అన్నావుగా.
టిఫిన్ తీసుకొచ్చావా?
నీకు చెప్పకుండా ఇలా, అందుకే నీకు తెలియలే. ఇదిగో దోశను పాలు కూడా అయిపోయినాయి అన్నావు, తీసుకొచ్చాను.
పాలు అయిపోయినాయిలే మరి.
పరోటా అమ్మాయికి తెచ్చాను, అమ్మాయికి ఇచ్చేసి. అది నీకు దోశ. చాలా రోజులు, 3-4 రోజులు అట్లా నువ్వు తిని టిఫిన్.
పాల ప్యాకెట్.
ఇది బాగట్లేదు ఒంట్లో,
జ్వరం వచ్చిందండి 2 రోజుల నుంచి.
వీడియోలు కూడా పెట్టట్లేదండి, జ్వరం అనమాట. అందుకని ఇంకా 2-3 రోజుల నుంచి వీడియోలే లేవు అసలు. ఈరోజే టిఫిన్ తెచ్చా, ప్లెయిన్ దోశ. రోజు పెరుగన్నం అలా తినటమే, ఇట్లా ఏం బాగా లోన్ పెట్టి కడిగి పెట్టవా?
పాలు తర్వాత.
సరే కవర్గా పెట్టి
దోశ వేడిగా ఉందిగా.
మా వేడిగానే ఇచ్చాడు
ఇంకా ఒంట్లో బాగాలేదని పప్పులు కూడా నానబెట్టట్లేదు. అందుకే జ్వరం వచ్చిందండి, 2 రోజుల నుంచి లేవట్లేదు.
3 రోజులు, 3-4 రోజుల నుంచి. ఆదివారం సోమవారం పెట్టాం వీడియో, అంతే.
తర్వాత నుంచి.
తర్వాత పెట్టలేదు, బాగోట్లేదుగా. ఇక్కడ రెగ్యులర్గా తెస్తాం కదా టిఫిను, బాగుంటుంది. నువ్వు కూడా తింటూ ఉంటావు, నీకు తెలియదు కదా పలానా చోటని.
అదే తెలియదు.
ఎలా ఉంది టిఫిను?
టిఫిన్ బాగుంటుంది.
బాగుంటుందిలే. పరోటా కూడా చాలా బాగా చేస్తారు.
వంద పరోటాలు అది లాగేసింది ఇది బాగా. టీ పెట్టుకున్నాము.
కొంచెం కొంచెం టీ పెట్టుకుంటాను. టిఫిన్ చేసా కదా, కొంచెం టీ తాగితే బాగుంటుంది కదా.
అదేలే. టీ పొడి వేసావా?
చేసా, మరుగుతుంది. టీ పొడి పాలు వేసి పంచదార వేసేస్తే మరిగిద్ది, బాగా తాగుదాం.
కానీ బాగా మొహం బిక్కిపోయింది బాబు. 3-4 రోజులు జ్వరంతో ఇబ్బంది పడ్డావుగా.
నీరసం బాగా, జ్వరం నీరసం మీద ఇంకా నాకు ఏం చేయాలనిపించలేదు, వీడియోలు పెట్టాలనిపించలేదండి.
ఈ పూటే లేచావు.
వీడియోలు చేయటానికి కూడా ఓపిక అనిపించలేదు. ఇంక ఈరోజు లేచి అట్లా చేస్తున్నాను. ఏదైనా ఓపికంటేనే కదండి పని చేయగలుగుతాం. ఓపిక లేకపోతే అసలు ఏం పని చేయలేము.
ఆరోగ్యం పోతే ఏం చేస్తావు?
అలా అనిపించింది, అసలు ఏం పని చేయలేనని. వాళ్ళే పాపం చేసుకొని వండుకొని తిన్నారు. ఇంకా నేను ఇవాళ లేచి ఓపిక చేసుకొని వంట చేసుకుని కొంచెం ఇవాళ ఓపిక వచ్చిందండి. ఇక అలా పడుకొని ఉన్నాం అనుకోండి ఇంకా నీరసంగా ఉంటుంది. అందుకే లేచి ఆ పని ఈ పని చేసుకుంటే కొంచెం బాగానే ఉందండి.
పంచదార ఎక్కువ వద్దులే, తక్కువగా నెయ్యి.
తక్కువ వేసా, మరి తీయగా తాగబుద్ది కాదు.
ఎన్ని వానలు పడినా ఒక్కదేస్తానే ఉంది.
ఉక్కతేస్తుంది. నాకే అలా ఉందేమో అనుకున్నా, ఉక్కతేస్తుంది కదా.
కాదు, నాకు ఒక్కదేస్తుంది.
వేడి, బాగా వేడిగా ఉంది. ఈరోజు బాగా ఎండ కాసింది. ఈరోజు బాగా ఎండ వేడిగా అనిపిస్తుంది. నిన్న మొన్న అంత ఎండ లేదు కానీ మరి నైట్ వర్షం పడిద్ది. అంత బాగా ఎండ కాసినా నైట్ వర్షం పడిద్ది.
కొంచెం చాలు నాకు, ఎక్కువ వద్దు.
నేను కొంచెం పోసాను. ఇదిగోండి, 2 రోజుల నుంచి లేగట్లేదు కదా, మొత్తం పనులు వంట అన్నీ ఆయనే చేశారు. ఆయన వంట చేస్తారండి. నేను ఎప్పుడైనా నాకు బాగున్నప్పుడు లేగలేదంటే ఆయనే చేసుకుంటారు. ఇంకా పిల్లలు ఆయనే వండుకొని తిన్నారు. కొంచెం ఇక ఇప్పుడు నాకు ఓపిక వచ్చింది ఈరోజే. ఇది టీ అది పెట్టుకొని తాగితే కొంచెం ఓపికగా ఉంటుంది. నేను లేచి టీ అది పెట్టానండి.
ఎంత ఆరోగ్యం బాగోపోయినా పడుకొని ఉంటే అలాగే ఉంటుంది.
ఆరోగ్యం బాగాలేదని పడుకున్నా.
లేచి మన పని మనం చేసుకుని ఉంటే అదే.
అలాగే 2 రోజులు అలాగే అయిపోయిందండి. పడుకుంటే పడుకున్నట్టే ఉంటుందని లేసాను. లేచిన తర్వాత అప్పుడు హాయిగా ఉంది కొంచెం.
పడుకోబుద్ధి కాదండి అస్సలు బాగుంటే మాత్రం. ఇంకా బాగోలేదు అనుకుంటేనే నేను పడుకుంటే. సామాన్యంగా ఏదో పని చేసుకుంటాను అంటాను, సర్దుకుంటా, ఏదో ఇంట్లో పని చేసుకుంటానే ఉంటాను. నాకు అసలు పని చేయకపోతే పని అవ్వదు నాకు.
ఇంకోటి ఏంటంటే ఈ 3 రోజుల నుంచి నువ్వు పడుకున్నట్టు నాకు బోరుగా ఉంది. మా పాపకు కూడా చాలా బోర్ అనిపించి, అంటే ఇంక బాగోని మనిషి కదా అని మేము లేపలేదు కానండి. ఏదైనా అందరూ ఇంట్లో తిరుగుతూ ఉంటుంటేనే బాగుంటుంది. ఎవరైనా ఆరోగ్యంగా పడుకుంటే ఏదో దిగులుగా ఉంటుంది ఆ రోజు, ఆ 2-3 రోజులు.
ఇదిగోండి కొంచెం 2 గిన్నెలు ఉన్నాయి, అవి తోమేసుకుంటాను, అవి తోముతాను. మధ్యాహ్నం భోజనం చేసిన ప్లేట్లు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తోమేసుకుంటాను. కూర వండిన గిన్నెలు అవి ఉన్నాయి. ఇంకా అవన్నీ అట్లా ఉంటే మళ్ళీ ఎక్కువైతే మనకి చేసుకోలేము. కానీ ఎప్పుడెప్పుడే తోమేస్తూ ఉంటానండి. ఇంట్లో ఉన్నా, ఇంట్లో పని ఉన్నా చిరాకుగా ఉంటుంది.
వాటర్ బాటిల్లో నీళ్లు పడుతున్నావా?
వాటిని తోమాను, తోమి ఇంక నీళ్ళు పడుతున్నాను.
తాగటానికి బాగుంటుంది. ఎప్పుడు ఎప్పుడు పట్టుకునే కన్నా 4-5 బాటిల్ పట్టి పెట్టుకున్నాం అనుకో,
మనకి బయట నుంచి వస్తాం కదా, రాగానే దాహం వేసిందనుకో గబుక్కున మంచినీళ్ళు తాగేలాగా పెట్టుకోవాలి. బాటిల్లో, బాటిల్ దగ్గర అందుబాటులో పెట్టుకోవాలి.
అదేలే. అయిపోయిందా పట్టడం?
ఇట్లా దీంట్లో పెట్టుకుంటే ఈ బుట్టలో మీరు బయట నుంచి వచ్చినా మన దాహం వేసినా ఇలా తాగుతాం.
ఇదిగోండి, బట్టలు ఆరేసి 2 రోజులు అయింది. గోపీలాగా ఇప్పుడు ఇవాళ తీస్తున్నాను.
అవును, నేనేమో ఇంట్లో పని చేసుకుని హడావుడికి డ్యూటీకి పరిగెట్టాను కదా, ఈ బట్టలను పట్టించుకునే వాళ్ళు లేరు.
ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉంటాం.
మీరు కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి.
ఇక్కడ ఏంటంటే ఈవిడికి జ్వరం వచ్చి ఎక్కువసేపు కూడా చేయలేకపోతుంది. అందుకని ఈ రోజుకి ఈ వీడియో వరకు పెడుతున్నామండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోలతో కలుద్దామండి.